ఆర్బిట్ ఈ టెక్నో స్కూల్ ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం హసనపర్తి మండలంలోని ఎల్లాపూర్ శివారులో గల ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో ఘనంగా నిర్వహించినట్లు కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ చీటిరెడ్డి భగవాన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసి భారత రాజ్యాంగం గురించి మాట్లాడుతూ మరియు విద్యార్థులు సృజనాత్మక ఆలోచనలను పెంపొందించుకుని ఆచరణాత్మక ప్రణాళికలతో వారి భవిష్యత్తును బంగారు బాటలో నడిపిస్తూ పాఠశాల పేరు అలాగే తెలంగాణ రాష్ట్రం నలుదిక్కులా వ్యాపించేలా చేయాలని ఆకాంక్షించారు. విద్యార్థులు ఉపన్యాసాలతో సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా పిరమిడ్స్ పాటలు, డాన్సులు, నాటకాలతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ శ్రీమతి చిట్టిరెడ్డి హారికారెడ్డి, అకాడమిక్ ఇన్ఛార్జ్ వాసుదేవరెడ్డి, మధుకర్, కళ్యాణి, సారంగపాణి, వహీదా బేగం, జావీద్ ఖాన్, షర్మిల, వెంకటేష్, రంజిత్, వినయ్ కుమార్, ఇంద్రాణి, రాజ్ కుమార్, రూపాదేవి, శ్రీకాంత్, కృష్ణవేణి, శ్వేతారెడ్డి, ప్రశాంత్, శ్వేత, ప్రవళిక, నవీన్, సాయి, కళ్యాణ్, రజిత, రాధిక, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.